పాడుతున్నారుగా, పాడండి అయ్యా మీరు.
సౌజన్యం అంటే గుణాలు కదా.
అవును.
అన్నమయ్య చెప్తున్నారు. రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్య నిలయాయ జానకీశాయ. జానకి యొక్క నాథుడైన రఘువంశంలో జన్మించినటువంటి సకల గుణాలు కలిగినటువంటి కరుణానిధి అయినటువంటి రాముడికి నా యొక్క ప్రణామం. అందువలన ఆ రాముణ్ణి మనం ఎప్పుడూ తలుస్తూ కొలుస్తూ పిలుస్తూ ఉంటే ఆరాముగా ఉంటాం. తెలుసా మీకు హిందీలో ఆరాం అంటే? హిందీలో చెప్తారు కుచ్ మిల్నా సే రామ్ నై మిల్నా సే ఆరాం. మీకు అర్థమైందా? కాబట్టి బుద్ధిమంతుడైన వాడు లోకం పట్ల ఎక్కువ ఆసక్తి కలిగి ఉండడు. చాలా కావాలి, నల్లుకోవాలి, సంపాదించాలి, ఏం పట్టుకెళ్ళం కదా. చెప్పు ఎంత సార్ సైజు మీది? 9 అనుకుందా, 8 అంత 9.
8, 8.
ఓకే, ఎవరన్నా 11 సైజ్ ఫ్రీగా ఇస్తే పట్టుకెళ్తాం? మీరే ఎవరు పట్టుకెళ్ళాం? ఎందుకు పట్టుకెళ్ళాం? మన సైజ్ కాదు కదా సార్, బాగుండదు. ఫ్రీగా ఇస్తే మాత్రం అది అబ్బెట్టి. ఒకవేళ 7 6 ఇస్తే మనకి ఫిక్స్ అవ్వదు అది, అవునా?
అది
కాబట్టి ఫ్రీగా వచ్చినంత మాత్రాన చెప్పు మన సైజ్ కానీ తీసుకోకూడదు, తీసుకోము కదా.
తీసుకున్నాను.
అదే సినిమాలో బ్రహ్మాండం చూడండి, అక్కడ టెలిఫోన్ అన్ని లోపల వేసి పట్టుకుపోయి ఎంత లావుగా ఉంటుంది. అలా అలా మనం చేయలేము. ఎందుకు చేయలేము అంటే మనకు తెలుసు. అలాగే ఉప్పు కూడా మా ఇంట్లో పెద్ద బస్తా ఉంది అని చెప్పి నువ్వు వస్తా అంటే నేను వద్దంటానని పాయసం ఉప్పు పాయసం చేయం మనం, చేయకూడదు. అలాగే డబ్బు కూడా అవసరం, ఆస్తి. అందుకని శంకర్ల వారు చెప్పారు, మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేష కాల సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
హరతి నిమేష కాల సర్వం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం జవిత్వా గోవిందం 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 మూఢమతే.
వాయిస్ టీవీలో ఎలా ఉంది అలాగే ఉంది సార్ అసలు, ఎంత క్లారిటీ.
సో కాబట్టి బుద్ధిమంతుడైన వాడు బాగా పెంచుకోవాలి ప్రపంచాన్ని అనుకోడు. మనకి ప్రపంచంతో వైరం ఉండకూడదు, వైరు కూడా ఉండకూడదు. ఏం చెప్పాను?
వైర్ కనెక్షన్
వైరు. వైరం అంటే గొడవ. గొడవ కూడా వద్దు. నాకు మీరు నచ్చలేదనుకోండి, నమస్కారం అని వదిలేయాలి. మీరు అలా వెళ్ళగానే చూసారండి వీడు అని చెప్పేయకూడదు ఇంట్లో. ఈయన మళ్ళీ మీకు చెప్పేస్తాడు. అవసరం అండి ఇప్పుడు. ఒకవేళ చెప్పదలిస్తే మీకే చెప్పాలి, ఏమే బుద్ధిందా లేదా అని ఆ విషయం.
మీ స్పీచెస్లో మా మిస్సెస్ ఒకటి పాయింట్ అవుట్ చేస్తుంది, యేసు ప్రభు అని అంటారు, అనకూడదు అంటే బాగుంటుంది అంటుందండి.
పాపం పాపం కదా
అంటే యేసు కాదు, క్రిస్టియన్స్ అన్నా పర్లేదు కానీ యేసు ప్రభు అంటే మా మిస్సెస్ వాళ్ళ గురువు గారు ఎక్కిరాల కృష్ణమాచార్య ఈకే గారు, వాళ్ళ ట్రస్ట్ అన్నమాట.
కాదు పాపం అంటే అది ఈకే తెలుసు. నేను రాజమండ్రి వెళ్తే వాళ్ళ ఆశ్రమంలో ఉంటాను. ఈకే మాకు ఓకే.
మీకు ఓకే, మీరు ఎవరికైనా అవుతుంది సార్.
నేను వాటర్ లాంటి ఏ జార్లో అయినా గ్లాసులో అయినా పడతాను. విషయం ఏంటంటే మనం మూలం ఆలోచించి మాట్లాడుతున్నాం. ఇప్పుడు క్రిస్టియన్స్ అన్నా పర్లేదు, ఆయన అనకూడదు అంటుంది ఆవిడ. అసలు క్రిస్టియన్స్ లేరు, పాయింట్ 1. ఇప్పుడు ఎవరెవరైతే ఇలా విపరీతంగా తయారయ్యారో, జాతీయ జెండాకు వందనం చేయనని ఒకడో, లేకపోతేనేమో నన్ను లాకొడక అని తిట్టేవాడు ఒకడు, అరే గుండె అంటాడు, పిలక అంటాడు, భారతమాతకి ఎంతమంది భర్తలను ఒకడు,
భారతమాతకి ఎంతమంది ఎంత పాస్టర్లేగా
శివుడి పేరు పెట్టుకుని శివుణ్ణి అవమానించేవాడు ఒకడు, రాంబాబు, పాస్టర్ రాంబాబు, క్రైస్తవ సింహం టైటిల్ ఏంటి? క్రైస్తవంలో సింహాలు ఎక్కడుంటాయి? గొర్రెలు ఉంటాయి, లేకపోతే గుంటనక్కలు ఉంటాయి. సింహాలు ఎక్కడుంటాయి? ఉంటే గ్రామ సింహాలు ఉంటాయి. ఇప్పుడు ఇన్ని మాట్లాడినాను కదా, ఒక్కడికి కూడా వెనక్కి తీసుకోని అది కూడా చెప్తాను. ఇప్పుడు వీళ్ళందరినీ ఇలా డకోటా గాల్లా తయారు చేసింది ఎవరు? బొగడా బైబిలేగా.
బుక్.
బైబిల్ అంటే ఊరుకోవచ్చుగా, బొగడా బైబిల్ అంటాను, ఎందుకని నిరూపిస్తాను కాబట్టి. ఇప్పుడు అయ్యో స్వామీజీ అన్ని బాగా మాట్లాడతారు, బాగా పాడతారు, బాగా పద్యాలు చెప్తారు, బాగా శ్లోకాలు చెప్తారు, ఆ యేసుని వేసుకోవడమే బాగోలేదు అన్నారు. ఇదే మనిషి మన రాముణ్ణి కృష్ణుణ్ణి వాళ్ళు అలా తిట్టడం చాలా తప్పు అని చెప్పగలగాలి.
అదే
అలా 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 వాగడం వల్లనే స్వామీజీ లాంటి వాళ్ళు వచ్చి మాట్లాడాల్సి వస్తుంది.
వాళ్ళకి అలా చెప్తేనే అర్థమవుతుంది.
ఇప్పుడు మీరు మా ఇంటికి వచ్చి మా ఇంటి ముందు చెత్త వేశారు అనుకోండి, మేము రియాక్ట్ అవ్వాలి, నేను చెత్తలో కలిసిపోతాం సార్. సో బైబిల్ అనే చెత్త మాకు అక్కర్లేదు సార్, ఆ చెత్త గురించి మా ఇళ్ళకి వచ్చి చెప్తున్నాను సార్. అందుకని మేము అది చెత్త, you are like my పత్తా హిందీలో సార్. అందుకని చెప్పాలి సార్, మంచోడు మంచోడు అని చెప్పాలి, చెడ్డోడు చెడ్డోడు అని చెప్పాలి. నాన్న అటు వెళ్ళకో బురద ఉంది అని చెప్పొద్దా పిల్లలకి? అటు వెళ్ళొద్దు ఊబుంది అని చెప్పొద్దా? అలా అటు వెళ్ళకో బైబిల్ ఉంది చెప్పాలి. అక్కడ లోతుంది, అక్కడ బూతుంది, అక్కడ యూత్ ఉంది. అయితే ఒక యంగ్ గర్ల్ నెత్తి మీద గుడ్డేసుకుని పాట పాడద్దా, వాడిపోక ముందే నన్ను వాడుకో పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో. ఏం సార్ ఇది? ఆ కింద కామెంట్లు ఏంటి సార్? వాడుకుంటారు పాస్టర్లంతా నిన్ను, అది కదా.
సాహిత్యం
ఏం సార్ నీకు ఎన్ని కీర్తనలు ఇచ్చారు అన్నమయ్య? 32,000 కీర్తనలు ఇచ్చారు.
త్యాగరాజ స్వామి ఎన్ని
ఎక్కడన్నా ఇంత గొప్ప కీర్తన ఉందా? 32,000 కీర్తనలు ఇంత గొప్ప కీర్తన ఎక్కడన్నా ఉందా?
ఇలాంటి కీర్తన ఉందా?
వాడిపోకముందు నన్ను వాడుకోని.
లేకపోతే ఆంటీ ఉంది, అదేంటిది, ఏసే నా మొగుడు ఏసే నా ప్రియుడు అంటది.
ఏసే నా లవరు, ఏసే నా లవరు నా ప్రియుడు అంటే అయిపోతుందండి.
అదే
ఏసే నా ప్రియుడు, ఏసే నా లవరు.
ఆవిడ స్టైల్ మారింది, నా వరస మారింది.
అమ్మో
ఆవిడే యాక్చువల్గా చూస్తే
ఆవిడ చూడలేదు ప్రోగ్రామ్.
బండ
మీరు నిద్రపోరు అసలు. ఇప్పుడు ఇన్ని మారింది, చీర ఎందుకు మారలేదు? గౌను మారింది, నా శారీ మారింది, లెక్కరేసే నెక్క, ఇవన్నీ మాట్లాడచ్చు కదా. నీకు చీర వాడాలి, బొట్టు తప్ప అన్ని పెట్టుకోవాలి, ఆ పేరేమో హిందూ గ్రంథాల్లోనే ఉండాలి. ఇంకా వాడు ఎవడో ఫోన్ చేశాడు, మనకే పుట్టిన కృష్ణా జిల్లా గొర్రె, పేరేంటి? సోమశేఖర్.
సోమశేఖర్.
ఎవరండి సోమశేఖర్ అంటే శివుడు కదా.
శివుడు.
అవును,
నాకేం మతం లేదు సార్, నేను ఏ మతాన్ని విశ్వసించను అన్నాడు. మీ నాన్నగారు ఏం చేస్తారు? మా తాతలో మా ముత్తాతలంతా కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అండి అన్నాడు. ఇందాక ఏమన్నాను?
మతం లేదన్నాడు.
మతం లేదన్నా ఇందాక
మదవధ మదవనధ.
కదా.
అవును,
అంటే నువ్వు సర్టిఫికేట్లో క్రైస్తవ అయ్యాక నాకు ఫోన్ చేయన్నా, అది ఎప్పటికీ చేయడు, ఎందుకని ఎప్పటికి అవడు కదా సార్ కదా.
రిజర్వేషన్లు పోతాయి.
కాబట్టి నీతి లేని వాళ్ళ మీద పోరాడుతున్నాను సార్ నేను. ఇక నా పోరాటం క్రైస్తవం ఇస్లాం అది కాదు సార్, నీతి లేకపోవడం. ఇప్పుడు నేను బైబిల్ పనికిమాలింది అంటాను సార్, నేను నిరూపిస్తాను సార్, అది పనికిమాలింది కాబట్టి అందులో నేనేం వాడుకోను. నేను
మీరేదో ఆ పుస్తకం నీతి ఇవ్వాలి దాంట్లో ఉంటే.
లేనిది ఎక్కడి నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా.
ఎక్కడి నుంచి సస్పెక్ట్ చేస్తా? అవును.
కాబట్టి ఆ నీతి లేదు కాబట్టి, ఆ నీతికి ఆపోజిట్ తెలుగులో పదం బాగుండదు కాబట్టి అది మేము వాడలేం కాబట్టి, హెచ్కేలో 23లో ఉంటుంది కాబట్టి తెలుసా మీకు? అవి వచ్చి సార్ మనం చెప్పకూడదు సార్, వాళ్ళ నాన్నగారు ఉంటే అర్జున్ చెప్పేవారు
అదే వద్దులేండి.
మా గురువు గారు గుర్తు చేశారు. ఆయన మహానుభావుడు, వీళ్ళ నాన్నగారు, మా గురువు గారు.
అదనమాట. సో కాబట్టి ఇది నేను దేనికండి ఇంత ఆవేదన, మీరు ఎందుకండి ఇలాగ మీరు క్రైస్తవుల మీద ఎంత అగ్రెసివ్గా వెళ్ళిపోతారు మీరు అంటే, ఓ మంచి కారులో లాయర్ గారు నేను కాశీ వెళ్ళొచ్చాను సార్. కాశీ, అయోధ్య, పూరి ఇవన్నీ వెళ్ళొచ్చాను సార్. ఎక్కడ ఆ కారు ఇబ్బంది పెట్టలేదు, డ్రైవర్ ఇబ్బంది పెట్టలేదు, ఏ ఆటంకం లేకుండా 10 రోజులు అంతే, 18 బయలుదేరి 28కి వచ్చాను సార్. చాలా బాగా జరిగింది సార్. ఇప్పుడు కామెంట్లు చేయకూడదు సార్, ఏది వెళ్ళొచ్చి సంవత్సరం తర్వాత నువ్వు కామెంట్లు చేయకూడదు, కామెడీగా ఉంటుంది కదా.
అవును,
అలా నువ్వు తినేసేసి ఏది ఎక్కడ పేర్లే వాడుకుంటూ ఎక్కడే తినేసి నువ్వు కామెడీలు చేస్తే ఎలాగా?
నీ మూలాలన్నీ ఇక్కడ పెట్టుకుని వాడుకుంటూ.
నువ్వు ఇంకా వాడుకుంటూ ఏదో బ్రిటిష్ వాడు మీ అమ్మని ఏదో చేస్తే నువ్వు పుట్టినట్టు ఫీల్ అయితే ఎలాగా? తప్పు కదా కదా.
అవును.
ఈ నేల మీద ఎవరెవరు పుట్టారు? ఓ తాండ్ర పాపారెడ్డి పుట్టాడు, ఓ టంగుటూరు పుట్టాడు, ఓ కందుకూరు పుట్టాడు, ఓ నన్నయ్య, ఓ బద్దెన, ఓ అన్నమయ్య, ఓ పోతన, ఓ రుద్రందేవి, మామూలు వాళ్ళు పుట్టారా? ఓ త్యాగరాజు, ఓ భద్రాచల రామదాసు, ఓ తూము నరసింహదాసు గారు, ఓ నారాయణ తీర్థులు, ఓ వల్లభాచార్యులు, ఓ నింబార్కాచార్యులు.
మోడీ గారు పాఠ్య పుస్తకాలు ఇవన్నీ పెట్టాలి సార్. అది ఎప్పుడు
అంతకుముందు ఉన్నవన్నీ పోయినా తీసేశారు కదండి.
ఈ నేల మీద ఇంత గొప్ప ఏం సార్
సార్. అయ్యే అదే మాట.
అంతకుముందు మా చిన్నప్పుడు అన్నీ ఉన్నాయి ఆ పాఠాలు,
తెలుసు
రెండు రకాల సిలబస్లు ఉంటాయండి.
అవన్నీ తీసేశారు.
స్టేట్ అని సెంట్రల్ అని ఉంటాయి. స్టేట్ సిలబస్ ఇప్పుడు ఎవరి చేతిలో ఉంటుందో మీకు తెలుసు కదా.
అవును.
అందులో ఎవరు కూడా పెట్టాం కూడా తెలుసు కదా, మీ పాఠాలు మార్చాంగా.
తెలుసా మీకు? గవర్నమెంట్కి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? అయితే మంత్రం నుంచి, లేకపోతే మందు నుంచి. మందు అంటే జనాన్ని పోసేది, మంత్రం అంటే గుడి. ఇప్పుడు దుర్గమ్మ దగ్గర నుంచి తిరుమల తర్వాత హైయెస్ట్ కలెక్షన్. అర్జునుడు తపస్సు చేసిన స్థలం పేరేంటి? ఇంద్రకీలాద్రి. అర్జునుడు అక్కడ తపస్సు చేశాడు, ఇంద్రకీలాద్రి, అమ్మవారు అక్కడ వెలిసారు. దాని గురించి ఒక పాఠం పెట్టచ్చు. అది పెట్టలే. ఎవరితోనో పరిశుద్ధ ఆత్మ అనేవాడితో పెళ్లికి ముందే ప్రోగ్రాం చేసి ఎవరినో కంటే దాని గురించి పాఠం మనకి.
అవును
నువ్వు సంబరాలకు వెళ్ళావా అని ఒక పాప అడుగుతుంది ఇంకో పాపని.
అవును, మేరీ సింగ్.
ఏం సంబరాలు అంటే అక్కడ గుణదల కొండ మీద ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఏ ఉత్సవాలు? ఈ విధంగా పాఠం. పాపా మేరీ పాపా, పాపా మేరీ పాపా,
బాబా సాయిబాబా
అదనమాట. అదే అన్నమాట. అది టూన్, అది బోన్, ఇది టోన్ నాది. అదనమాట. నేను అవసరమా సార్? నాకు అవసరమా? అవసరమా?
లేదండి.
డబ్బులేమో మా గుళ్ళే కావాలా, ప్రచారం ఏమో ఎవరో ఎంఈఎన్డీకి చేస్తావా? మీ దాంట్లో పాపం తప్ప పుణ్యం ఉందా? అక్కడ రాస్తారు సార్. అక్కడ బయట మీరు ఎప్పుడన్నా చూడండి గుణదల
ఇప్పుడు దుర్గగుడి దగ్గర అక్కడ మన కుంకుమ గాజులు ఈ తాడు మనం పసుపు తాడు అని ఉంటాయి కదా, అక్కడ కూడా అంతే, కొబ్బరికాయలు కొట్టడం, కుంకుమ పూజ అని చేయటం. బైబిల్లో ఉందా? అదే అడుగుతారు ఆయన ఇప్పుడు. బైబిల్లో అవన్నీ ఉన్నాయా?
లేవుగా మరి.
పసుపు కుంకుమ పెట్ట ఉన్న కుంకుమ తీయించేస్తావుగా పెట్టుకునేవి కూడా, బొట్లు
అవును అవును అవును.
గుణదల్లో
తాలిబొట్లును.
అక్కడ అమ్మవారి చీరలు అవన్నీ అర్పిస్తారట.
సార్.
గుణదల్లో చేస్తారు.
అమ్మవారు ఏమిటండి, ఎవరిది ఏమిటండి అసలు అక్కడ? అదే అదే దాని అమ్మవారు
మేరీ మాత
మేరీ మేరీ అంతే, మేరీ పక్కన lorry
Mary, Mary on lorry
అంతే సార్. మాత ఎవరికి సార్ మాత? ఇప్పుడు మీ అమ్మగారిని మీరు అమ్మ అని పిలిచారు, మీ అమ్మగారిని మీరు, మా అమ్మగారిని నేను, వాళ్ళ అమ్మగారిని ఆయన పిలుస్తారు.
వాళ్ళు పెట్టింది అంతే మరి, అంతే అంతే అంతే.
కానీ ఏసు ఎప్పుడు వాళ్ళ అమ్మని అమ్మ అని పిలవలేదే. తెలుసా మీకు?
తెలుసా బైబిల్లో?
తెలుసా మీకు?
ఇంకెప్పుడు పిలవాలా
పోతన ఉందా? పోతన ఎందుకు వచ్చింది సార్? విషం అవడానికి వచ్చింది. అలాంటి ఆవిడ్ని కృష్ణుడు అమ్మ అని పిలిచాడు, తెలుసా?
ఏది తను చంపడానికి వచ్చినా కూడా
తెలుసు.
వచ్చిన
పాముకి.
అవును.
అవునా?
ఇబ్బంది పెట్టడానికి వచ్చింది శూర్పణఖ, ఆవిడని కూడా అమ్మ అన్నాడు. అది మన కల్చర్. కానీ యేసు అనేవాడు వాళ్ళ అమ్మని కూడా అమ్మ అనలే, ఓ ఉమెన్, ఓ ఉమెన్ అని పిలివాడు.
కన్నమ్మని. ఓ ఇమన్,
అలా ఎందుకు అతను ఉమెన్ అని ఉమెన్ అని పిలిచేవాడు అంటే, అతను అంటే మరి బాగుండదు కానీ చెప్పకపోతే బాగుండదు అని చెప్పి, ఏ శమునికి పుట్టాడో తెలియదు కాబట్టి అలా ఉమెన్ అని పిలిచేవాడు ఆమె. ఇంక నేను చెప్పను, ఇంకంతే.
చెప్పను,